అందరికీ నమస్కారం. డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలని ఎంత ఉద్యమం చేసినా, ప్రభుత్వానికి ఎన్ని విధాలుగా చెప్పినా ప్రభుత్వం పూర్తిగా డిఎస్సి అభ్యర్థులకు వ్యతిరేకమైన ఆలోచనలు చేసి ఈరోజు మాకు ఎగ్జామ్ సిద్ధపడడానికి సరైన సమయం మాకు సరిపోలేదు, అయినా కానీ మీరు పరీక్ష రాయాల్సిందే అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం మొండిగా పరీక్షలు కండక్ట్ చేస్తూ ఉంది. దీనివల్ల ప్రభుత్వానికి మరి ఏం ఒరిగిందో ఏం లాభం జరిగిందో అర్థం కావట్లేదు. ఈరోజు group two group two group three first time పెంచమని అడిగిండ్రు. పెంచకుండా పర్వాలేదు, కనీసం వాయిదాన్ని ఏమనంటే అది కూడా వేయకుండా ఈరోజు గ్రూప్ టూ గ్రూప్ త్రీలో కూడా మరి మాకు పోస్టులు పెంచు, గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ త్రీలో మూడు వేలు పెంచమని అడిగిన అది కూడా ఈరోజు మొండి వైఖరి అనుభవం. సరే మాకు పెంచకుండా పర్వాలేదు, కనీసం టైం అన్ని ఇవ్వమని చెప్పి అడిగే స్థాయికి ఈరోజు మీరు నిరుద్యోగులను తిప్పారు. రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్ర పాలకులు కూడా వ్యవహరించిన తీరుగా ఈరోజు మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మీరు ఎప్పుడైతే పాత నోటిఫికేషన్ ప్రకారం గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టాలన్నప్పుడు ఆ అరవై మూడు పోస్టులు మీరు మళ్ళీ యాడ్ చేసిన దానికి యాడ్ చేసేటప్పుడు ఎటువంటి రూల్స్ రాలే. కానీ యాడ్ చేసినాక దాదాపు లక్ష యాభైకి వెళ్ళి దాదాపు నియర్లీ టూ ల్యాక్స్ ఫామ్స్ ఎక్కువ, అప్లికేషన్లు ఎక్కువ వచ్చినాయి. దానివల్లనే ఈరోజు one is to hundred demand ఒకటి వచ్చింది. ఈరోజు ఒకవేళ తర్వాత వచ్చిన వాళ్ళకు తర్వాత లక్ష యాభై వేల ఫామ్స్ ఏవైతే వచ్చినా వాళ్ళకే ఎక్కువ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయో ఏమో అనే అనుమానం వస్తుంది. మీరు ఎవరికైతే లాభం చేకూర్చాలనుకో లబ్ధిదారులు ఈ తర్వాత సెకండ్ ఎక్స్టెన్షన్ అప్పుడు వచ్చిన ఫామ్స్లో ఉన్నారేమో అనే అనుమానం కూడా కలుగుతూ ఉంది. ఈరోజు ఏదేమైనప్పటికీ ఈరోజు తెలంగాణలో చాలామంది అంటూ ఉంటారు ఇది రెడ్ల రాజ్యము, రెడ్డి రాజ్యం అని. ఇది రెడ్డి రాజ్యం కాదు బ్రదర్. రెడ్డి రాజ్యం అంటే కొంచెమన్నా చెన్నారెడ్డి గారు చేసిండ్రు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసిండ్రు, విజయభాస్కర్ రెడ్డి గారు చేసిండ్రు. ఎప్పుడైనా ఉద్యమాన్ని వాళ్ళు గౌరవించిండ్రు, దీక్షలు చేసిన వాళ్ళతోని కానీ వీళ్ళతో కానీ పిలిచి మాట్లాడిండ్రు. ఒక ఫలవంతమైనటువంటి అభిప్రాయానికి డిసిజన్ వాళ్ళు తీసుకున్నారు. కానీ ఏ రోజు కూడా వ్యతిరేకంగా తీసుకోలేదు వాళ్ళు. ఈరోజు ఇక్కడ నడుస్తున్నది ఒక అవగాహన లేని ముఖ్యమంత్రి రాజ్యం నడుస్తుంది ఇక్కడ. ఇది రెడ్డి రాజ్యం కాదు, ఇక్కడ నడుస్తుంది ఎటువంటిది నారా రేవంత్ నాయుడు రాజకీయం నడుస్తూ ఉంది, రాజ్యం నడుస్తూ ఉంది.
అక్కడికే సలహాలు వస్తున్నాయేమో అనే అనుమానం కలుగుతూ ఉంది. మన బాలకృష్ణ అన్న తీరుగా రెండు ప్రభుత్వాలు కూడా మాయే అని చెప్పిన తీరుగా ఈరోజు ఈ ప్రభుత్వం వాళ్ళకే లాభమయ్యే తీరుగా పనిచేస్తూ ఉన్నది. ఈరోజు ఒక్క ఛానల్ కూడా ఇంత నష్టం జరుగుతూ ఒక డిబేట్ పెట్టలే, ఒక చర్చ జరపలే. ఒక ఎన్టీవీ చూపించింది కానీ, మహా టీవీ కానీ, ఏబిఎన్ కానీ, ఇంకో ఛానల్ టీవీ ఫైవ్ కానీ ఇలా చర్చనే లేదు. ఎక్కడెక్కడయో చర్చ పెడతారు. ఎక్కడనో ఏదో జరిగిందంట ఆంధ్రలో, అది అది చూపించింది. కానీ ఇక్కడ ఈ సమస్య పైన ఇంత ఎత్తున దాదాపు ముప్పై లక్షల మంది విద్యార్థులు ఈరోజు నష్టపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్లకు ఆ నిరుద్యోగులకు సంబంధించిన అంశం ఏ ఒక్క ఛానల్ కూడా, ఎందుకంటే ఇక్కడ నారా రేవంత్ నాయుడు పాలన సాగుతుంది కాబట్టి ఇక్కడ మనము ఆయన వ్యతిరేకంగా ఎటువంటి చూపించద్దు, ఆయన వ్యతిరేకంగా మాట్లాడటం, వ్యతిరేకంగా ఉద్యమాలు కానీ ఏవి కూడా చూపించద్దు అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ప్రభుత్వం వ్యవహరించే తీరు అద్దం పడుతూ ఉంది. కాబట్టి ఏదేమైనప్పటికీ ఈరోజు చాలా బాధ తరపు హృదయంతో మేము బాధపడుతున్నాం. కానీ ఉద్యమం అనేది ఎప్పుడు ఒకసారి లేచింది, ఒకసారి ప్రశ్నించే గొంతులు లేచినాయి, ధిక్కార స్వరాలు లేచినాయి. ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీసే తట్టుగా ఈరోజు యువత తయారైంది. దీనివల్ల ఈరోజు అందరం మేము ఇప్పుడు ఉన్న వివిధ పరీక్షలు రాసే ముప్పై లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని మేము అంటే అంటలేము. కాకపోతే అందులో ఒక అవకాశం ఏంటనంటే వాళ్ళు ఈరోజు ప్రశ్నించే స్థాయికి ఎదిగినారు. అది వచ్చే ఒక ఇరవై ముప్పై ఏళ్ళకు ఈ సంపద అనేది అట్లా ఉంటుంది. అది చాలా అవసరం తెలంగాణకు. కాబట్టి పది సంవత్సరాలు ఏదైతే వాళ్ళు కోల్పోయినరో ఈ పది సంవత్సరాలు కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ అనే ఒక ప్రభుత్వానికి అవకాశం ఇచ్చిండ్రు. వాళ్ళు దాన్ని నిలుపుకోలేకపోయినరు. ఈరోజు మరో అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిండ్రు. ఈరోజు ఇంకోసారి మాకు ఈ అవకాశం ఇస్తే బాగుండదు అన్న తీరుగా నారా రేవంత్ నాయుడు పాలన కొనసాగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ యువత, తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణ ప్రజలు మునుపటి కంటే మరింత అప్రమత్తంగా ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు ఈ పోరాటంతో, ఈ ఉద్యమాలతోని, ఈ నిలదీసే తత్వంతో, ఈ ప్రశ్నించే తత్వం అనేది తెలంగాణలో మరొకసారి యువత వచ్చేసింది. కాబట్టి ఈరోజు మీరు ఏమైనా దోపిడీ చేయాలన్నా, ఏమన్నా తప్పులు చేయాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఏడు నెలల్లో మామూలుగా మూడు సంవత్సరాల తర్వాత ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తుంది, కానీ ఏడు నెలల్లో నీ మీద చలో అసెంబ్లీ వచ్చింది, సెలో సెక్రటరియట్ వచ్చింది, జైలు బలో కార్యక్రమాలు అయినాయి, ఆమరణ నిరాదీక్షలు అయినాయి. అంటే లాస్ట్ మూమెంట్లో జరిగేటి అన్నీ ఫస్ట్ జరిగినాయి. కాబట్టి నాకు ముఖ్యమంత్రి గారు ఒక ఆరు నెలల్లోనే మీరు సీఎం కుర్చీకి ప్యాక్ అవుతారని అనిపిస్తుంది. ఇంకొక అంటే ఇంకొక ఐదు డిసెంబర్ లోపే మీ ప్రమాణం స్వీకారం చేసిన రోజు ముందుగా మీరు ప్యాక్ అయిపోతారనే సంకేతాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఈరోజు మీరు చేసే తప్పులు ఎంత ధైర్యంగా చేయడానికి గల కారణాలు ఏంటంటే, వేరే పార్టీకి వెళ్ళి ఎమ్మెల్యేలు తెచ్చుకోనికి సమయం ఉన్నది, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని తెచ్చుకునే సమయం ఉన్నది. ఇవన్నీ చూపించి కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని ఏదో బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం మీరు చేస్తున్నట్టుగా కనబడుతున్నది. అంతేగాని మీ పాలనతోని ఇంకా సమయం ఇంకా కొన్ని నెలలు పాల పాలన చేయాలనే ఆలోచన మీలో మాకు ఏమాత్రం కూడా కనబడతలేదు. కాబట్టి మీరు ఒక ఉద్యమాన్ని గౌరవించలేని వ్యక్తులు, దీక్షల గురించి చులకనగా మాట్లాడే వ్యక్తులు, పోరాటాల గురించి హేళనగా మాట్లాడే వ్యక్తులు, ఈరోజు మీరు మా ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడం మాకు అవమానం. అంతేకాకుండా మాకు చాలా సిగ్గుగా ఉన్నది నువ్వు మా ముఖ్యమంత్రి అని చెప్పుకోవాలంటే. అటువంటి అభిప్రాయం ఈరోజు యువత వచ్చేసిండ్రు. కాబట్టి ఈ ఇప్పుడున్న యువత దృష్టిలో మాత్రం మీరు ఒక పనికి మాలిన చెత్త ముఖ్యమంత్రిగా మీరు మిగిలిపోతారు. అందుకనే ఈరోజు మీ పాలన ఇది రెడ్డి రాజ్యం కాదు, అందరూ అనుకుంటారు పదవులు ఇస్తుండ్రు వాళ్ళకి, కానీ ఆలోచన అట్లుండదు, కొద్దిగానే మంచుకుంటుంది. ఇక్కడ జరిగేది మొత్తం అహంకారపూరితమైన పాలన. ఇక్కడ జరుగుతున్నదంతా అంటే గతంలో అప్పుడు చంద్రబాబు నాయుడు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, లేకుంటే ఇక్కడ జరిగినప్పుడు కానీ, నిరుద్యోగులను కానీ వీళ్ళని ఏ విధంగా చూసిండ్రో ఆ విధంగా అటువంటి పాలన కనబడుతుంది. ఈరోజు తెలంగాణ ప్రజలను మీరు తెలంగాణ అడుగుతారా, ప్రత్యేక రాష్ట్రం మీరు తెచ్చుకుంటారా, తెచ్చుకుంటే ఎట్లుంటుందో చూడు అని చెప్పేసి చూసే విధంగా గత పదేళ్ళు ఉండే ఇప్పుడు కూడా ఆ పాలన కొనసాగిస్తూ ఇంకొక ముట్టే మా ఒక అడుగు ముందుకేసి ఇంకా కొట్టి పోలీసులను ఇష్టం వచ్చిన హోం మంత్రిత్వ శాఖ ఆయన దగ్గర పెట్టుకుంటాడు, ఎడ్యుకేషన్ ఆయన దగ్గర పెట్టుకుంటాడు, సోషల్ వెల్ఫేర్ మినిస్ట్రీ ఆయన దగ్గర పెట్టుకుంటాడు. ఈ మూడు కూడా భ్రష్టు పట్టిస్తాడు. తక్కిన వాటిపైన ప్రశ్నిస్తే హోంమంత్రి ఆయననే కాబట్టి ఆయన కింద పోలీసులతో లాఠీ చార్జీలు చేయించుడు, కొట్టుడు, ఈరోజు పెట్రోలింగ్లు పెట్టుడు, అమ్మాయిల హాస్టళ్ళ కాడ, ఆస్పిరెన్స్ హాస్టళ్ళ కాడ, రూమ్ల కాడ బందోబస్తు పెట్టుడు. ఈరోజు ఒక ఎమర్జెన్సీని తలపించే విధంగా తెలంగాణ రాష్ట్రం ఏడు ఏడు నెలల పాలనలోనే ఇంత భయంకరంగా, ఇంత గంభీరమైన పరిస్థితి రేవంత్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. ఏది ఏమైనప్పటికీ మాతో బలవంతంగా ఈరోజు మా బిడ్డలతోని బలవంతంగా పరీక్షలు రాపిస్తున్న ముఖ్యమంత్రి ఈరోజు ప్రశ్నించిన మమ్ములను మీరు పరీక్షలు రాస్తున్నా, మీరు ఆస్పిరెంట్లా అంటారు. మా డ్రగ్స్ గురించి మీరు మాట్లాడినప్పుడు మీరు డ్రగ్ అడిక్ట్ అయితేనే మాట్లాడాలనా? ఒకవేళ దొంగల గురించి మాట్లాడితే దొంగతనం చేసిన వాడే మాట్లాడాలనా? ఒకవేళ గాంజా అమ్మేటోళ్ళ గురించి మాట్లాడితే గాంజా అమ్మేటోళ్ళే మాట్లాడాలనా? కాబట్టి అంటే ఉద్యమాల గురించి, ఉద్యమకారుల గురించి, ప్రశ్నించే వాళ్ళ గురించి ఎంత చులకన భావం ఈ ముఖ్యమంత్రికి ఉందనేది స్పష్టంగా కనబడుతుంది. మా మా దురదృష్టం. ఏదేమైనప్పటికీ ఈ ప మీరు ఉద్యమాలతో మేము టైం వేస్ట్ చేసుకునే ఏం అవసరం అనుకునే బాధ లేదు. అంతకు మనము దిగాల్సిన అవసరం కూడా లేదు. స్పందించే స్పందించలేని కఠినమైన ముఖ్యమంత్రి మనకున్నాడు కాబట్టి మనకి ఇది లేదు. కానీ ప్రజలను చైతన్యవంతులను చేయగలిగినాం. అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఒక నాయకత్వ లక్షణాన్ని మీరు మీరు మిమ్మల్ని మీరు ఈరోజు మీరు సిద్ధం చేసుకున్నారు, మాట్లాడగలుగుతుండ్రు, ప్రశ్నించగలుగుతుండ్రు, అడగగలుగుతున్నారు. వీటితోనే రేపు మీరు ఈ రాష్ట్రాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళడానికి ఈ యువతనే పనికొస్తుందని తెలియజేసుకుంటూ మరొకసారి నారా రేవంత్ రెడ్డి గారికి, నారా రేవంత్ నాయుడు గారు, మీరు మీ విధానాలు మార్చుకోకుంటే మీరు ఇంకొక ఐదు నెలలలో మీరు ముఖ్యమంత్రి కుర్చీకెళ్ళి దిగుడు ఖాయము. మాకు నౌకర్లు లేకుండా చేసినావు, మా బిడ్డలను దేనికి నౌకర్లకు రాకుండా చేసినావు, వాళ్ళకి పర బలవంతంగా వాళ్ళతోని ఈరోజు పరీక్షలు రాపిస్తున్నావు. కాబట్టి రేపు ఖచ్చితంగా నీ నౌకరు కూడా పోతుంది. నీవు కూడా ఖచ్చితంగా నిరుద్యోగ రాజకీయ నిరుద్యోగి అవుతావు. ఖచ్చితంగా నువ్వు కోర్టుల చుట్టూ తిరుగుతావు, నీ కోర్టులలో నీ నడిచిన కేసులలో నువ్వు అందులోనే ఉంటావు. ఇవన్నీ నిరుద్యోగుల శాపాలు వాళ్ళ హృదయాలలో ఈ శాపం నెరవే ఖచ్చితంగా నెరవేరుతుంది మిస్టర్ నారా రేవంత్ నాయుడు గారు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.